భద్రావతి వాళ్ళ కుటుంబం, రామరాజు వాళ్ళ కుటుంబం అయితే ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. అది మధ్యలో ఉండి వాళ్ళ బాబాయ్ అయితే ఇడిపిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు వీళ్ళు అటు ఇటు కొట్టుకుంటూ ఇడిపించుకుంటూ ఉంటుండగా మధ్యలో రామరాజు అయితే వస్తూ ఉంటాడు బయట నుంచి. బయట నుంచి వచ్చి లెగండి లెగండి అని చెప్పి వాళ్ళని వీళ్ళని అటు ఇటు తోసి సర్ది చేస్తూ ఉంటాడు. అలా సరి చేస్తూ వెనక్కి అందరు చేసి ఏం జరిగింది, ఎందుకు మీరు ఎలాగే ఎదులాడుకుంటున్నారు అని చెప్పి రామరాజు అంటూ ఉంటాడు. మీ కొత్త కోడలైన అన్న సాగర్ భార్య అయిన ఆవిడ ఆ అమ్మాయి గీత దాటి ఇటు వచ్చింది అని అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు రామరాజు. ఇక అందరూ అయితే మీ కోడలు మా మాకు క్ష మీ కోడలు చేసిన పనికి మీరు ఇది చేయాలి అని అయితే భద్రావతి చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. నర్మదా అయితే అమ్మో తప్పు అయిపోయింది అని ఇలా అయితే తలదించుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే నర్మదా కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక సాగర్ అయితే మా ఆవిడ చేసిన పనికి నేను క్షమాపణ కోరుతున్నాను, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని చెప్పి భద్రావతి అయితే నర్మదా భద్రావతితో అయితే సాగర్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి నువ్వు క్షమాపణ చెప్పడం కాదు, మీ నాన్న క్షమాపణ చెప్పాలి, ఇంటి పెద్దయిన మీ నాన్న మమ్మల్ని క్షమించమని అడిగితే అప్పుడు మేము దీన్ని ఈ విషయాన్ని వదిలేస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది భద్రావతి. ఆ మాటలకి రామరాజు అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఆ ఇంటి పెద్ద మనిషి అయినా ఆ పనోడు ఇంట్లో మాకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి భద్రావతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి వేదవతి, సాగర్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక నర్మదా అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక బ రామరాజు అయితే ఏం చేయలేక అలా చూస్తూ భద్రావతి కండిషన్ని ఒప్పుకుంటాడా లేదా అని అయితే అలా చూస్తూ ఉంటారు అందరూ. ఇక భద్రావతి అయితే కంటిన్యూస్గా నానా మాటలు అంటూ రామరాజుని అయితే క్షమాపణ కోరుతుంది.